హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to my channel friends. Friends అందరికీ ముందుగా నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే, అసలు ఒకసారి ఈ వీడియోలో చూడండి, అక్కడ కనపడుతున్న దృశ్యాలు వచ్చేసి మహానంది క్షేత్రం, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి మహానంది క్షేత్రం. అసలు ఈ క్షేత్రంలో ఎప్పుడు భక్తులు కలకల్లాడుతూ కిటకిటలాడుతూ ఉండేది. అటువంటిది ఇప్పుడు ఈ సంక్రాంతి సెలవుల కారణంగా భక్తులే లేకుండా వెలవెలబోతున్నట్లు కనపడుతుంది. అసలు ఒకప్పుడు శివరాత్రి ఆ టైం కానీ మామూలుగా ఈ కొన్ని కొన్ని సందర్భాలలో చాలా ఎక్కువగా కనపడుతూ ఉంటారు జనాలు. ఎక్కువగా ఇది శివుని గుడి కాబట్టి ఎక్కువగా శివభక్తులు చాలామంది చుట్టుపక్కల నంద్యాల చుట్టుపక్కల మొత్తం వస్తారు ఇక్కడికి, ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తారు. కానీ ఈ రెండు రోజుల నుంచి, నిన్నటి నుంచి ఈ గుళ్ళో కనీసం వంద మంది భక్తులు కూడా లేకుండా ఈ విధంగా వెలవెలబోతూ దర్శనం ఇవ్వడం చూడ్డానికి ఎట్లా అనిపించింది మనకు కూడా. ఒకసారి చూడండి, కొన్నిట్లో కూడా కనీసం ఒక్కరు కూడా లేరు. అదేదో చెప్తారు కదా, ఉంటే తెప్పలు తెప్పలు వస్తారు, కింద పడి దెబ్బలు తగిలించుకునేటట్టు, లేకపోతే ఇట్లా వెలవెలబోతారు. సరే, ఏది ఏమైనప్పటికీ ఇట్లాంటి టైంలో ఫ్రీగా ఉన్నప్పుడు పోయి చూసుకుంటే బెస్ట్. ఏదైనా గుళ్ళగా అట్లా ప్రశాంతంగా దేవుణ్ణి చూడడానికి ఉంటుంది, ప్రశాంతంగా చూసినట్టు ఉంటుంది. ఏదో గలగల పోకుండా ఉంటే మంచిది అని నా అభిప్రాయం.